నమస్కారాలండి. మానవుడు అనేవాడికి పరమార్థం తెలియాలంటే భక్తి మార్గమే. కానీ ఈ విషయంలో అధోగతి పాలయ్యాము. భక్తి అంటే సబ్బులతో స్నానం చేయడాలు, కుంకుడుకాయలతో తలకపోసుకోవడాలు, పట్టు వస్త్రాలు ధరించడాలు, ఇంకను పర్వదినాలలో పప్పులు పాయసాలే కాక తోటి మూగజీవులైన కోళ్లను మేకలను కోసుకొని తినడాలు, ఇలా అప్పలు అరిసెలు తినడమే, మద్యము మాంసాలు తినడము, ఈ విధానమే ఎన్నో తరాల నుండి ఈ విధానమే అనుకుంటుంటాము. ఇలా ఇల్లు కోడలు ముగ్గు పెట్టుకోవడాలు, ఇటువంటి తతంగాలే భక్తికి ముక్తికి మార్గమని ఆనవాయితీ పడింది. ఇది కాదు అనబోయిన వారిని తప్పుగా మాట్లాడుతున్నట్టుగా నిర్ణయిస్తారు. భక్తి ద్వారా మనం పొందేది ఏమిటి? ముక్తే కదా. అట్టి ముక్తి మనకు చెందాలి అంటే తోటి జీవులను ఆర్వంగా కోసుకొని తినడమా, రాళ్ల ముందు జీవులను వేయడము, కూలోనాలో చేసిన సొమ్ము తీసుకుపోయి హుండీలో వేయడము, ఈ విధానం అనేది ఆత్మకు ఏమైనా జ్ఞానం బోధించినట్లేనా? ఆత్మకు జ్ఞానం రావాలంటే సబ్బుతో ఒంటికి స్నానం చేస్తే కాదు. పాపపుణ్యాలు, మంచి చెడులు, కష్ట సుఖాలు, ధర్మ అధర్మాలు, న్యాయ అన్యాయాలు, ఆకలి అనారోగ్యాలు, ఇటువంటి వాటిని తెలుసుకోగలుగుతున్నామా? ఇలా కాక మేళాలు, తాళాలు, డ్యాన్సులు, సింధులు, గంతులు ఇవి విశ్వరాశయాలు బోధించే మార్గాల? కష్టాలు, కన్నీళ్లు, ఏ జాతి జీవైనా తోటి జీవుల యొక్క ఆకలి ఆపద ఇలా ఆత్మతో తెలుసుకోవడమా, లేక తోటి జీవులను బట్టి ఆర్వంగా మెడకాయ వేయడమా? ముక్తి అంటే శబ్దో శరీరాన్ని స్నానం చేయడమా? ముక్తి ఆత్మకు అవసరం కదా. పసిపిల్లలు బడి బడికి వెళ్ళేది కూడాను ఆత్మజ్ఞానం కొరకే కదా. అంటే శ్రీకారము, వానమాలు, గుడింతాలు, పదాల అల్లిక, ఒకటో తరగతి, పదో తరగతి, ఇంటరు, డిగ్రీ, పీజీలు, ఇలా విద్య అనేది ఆత్మయే కదా నేర్చుకునేది. అలాగే ఋషులు మునులు కూడాను అడవులలో వృక్షాల కింద కానీ, గృహాల్లో కానీ, ఆశ్రమాలలో కానీ తపస్సులు చేయగలిగింది ఆత్మజ్ఞానం కోసమే కదా. అలా కాక వారు జీవులు కొయ్యడము, డ్యాన్సులు వేయడము ఇలా చేయరు కదా. కనుక ఇకనైనా గతం గత ముందు తరాల వారికైనా ఆత్మజ్ఞానం కొరకు మాత్రమే ప్రయత్నించండి.